కూకటిపల్లిలో నల్ల చెరువు ఒకప్పుడు ఈ చెరువు కొన్ని వందల ఎకరాలకు పంట పొలాలకు ఇచ్చిన చెరువు ఈ చెరువు కింద మంచి పంటలు పండితే విశ్వాసం ఉన్నటువంటి చెరువు ఈ చెరువు ఈ చెరువు ఒకనాడు రికార్డుల ప్రకారంగా పంతొమ్మిది ఎకరాల పైచులకు మాత్రమే మళ్ళీ మధ్యలో సర్వే చేస్తే ఈ చెరువు ఇరవై ఏడు ఎకరాలుగా గుర్తింపు వచ్చింది ఒకనాడు చెరువు పంతొమ్మిది ఎకరాలు మాత్రమే మొత్తం మధ్యలో మళ్ళీ సర్వే చేసుకొని ఇరవై ఏడు ఎకరాలుగా వీళ్ళు నామకరణం వీళ్ళు రికార్డులో లెక్కించుకున్నారు ఈ పంతొమ్మిది ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు ఇరవై ఏడు ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు ప్రభుత్వ పరమైన భూమి ఈ చెరువులో ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే ఈ చెరువులో ప్రభుత్వ పరమైన భూమి ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే ఈ చెరువు పారకం ఉన్నప్పుడు నీళ్ళు వడుస్తున్నా కొద్దీ ఆ పట్టాదాలు ఎవరైతున్నారో ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏక్సాల్ పట్టాలు కావు ఇవి ఆక్రమించుకున్న భూములు కావు ఇవి బాజాప్త తాతల కాలం నుంచి తాతల కాలం నుంచి వెళ్ళి ఇవన్నీ కూడా పట్టా భూములు అయితే ఒకనాడు ఈ పట్టా భూములు అయినప్పటికీ కూడా చెరువులు కాబట్టి చెరువులు పంట పొలం నిండిస్తాయి కాబట్టి రైతులు తేలినప్పుడే దున్నుకునేటువంటి గొప్ప భావన ఉండే ఒకనాడు ఒకనాడు పన్ను కట్టకుండానే భూమి దక్కింది పన్నులు కట్టలేక భూములు విలుపెట్టిన సందర్భాలు ఉండే ఇవాళ ఏదైతే ఇవాళ ఉన్నట్టుగా పది లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయల భూముల లేవు వెయ్యి రూపాయలకు ఎకరం కొన్ని లేని రోజులు ఉండే ఇవాళ కూకడపల్లిలో గజానికి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కావచ్చు కానీ ఒకనాడు ఈ కూకడపెళ్ళిలో కూడా ఓ యాభై ఏళ్ళ క్రితమో అరవై ఏళ్ళ క్రితమో పన్నులు కట్టుకునే కెపాసిటీ కూడా భూములు వెళ్ళిపెట్టే సందర్భాలు ఉంటాయి ఇలా ఈ నల్ల చెరువులో ఈ నల్ల చెరువులో ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం ఏడెకరాల ముప్పై ఆరు గుంటలు మిగతా అంతా కూడా ఎఫ్టిఎల్లో పట్టా భూములు యాభై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా వందల సంవత్సరాలు ఉన్నటువంటి భూములు ఇవి యజమానులు పెట్టినవి ఉన్నాయి అయితే ఈ కూకటపల్లి డెవలప్ అయిన తర్వాత ఇక్కడ ఒక గుంటడు కూడా ఇప్పుడు వ్యవసాయం లేదు గుంటడు కూడా వ్యవసాయం లేదు ప్రభుత్వం ఇలా ఈ చెరువులకు మురికి నీళ్ళు రాకుండా కట్టడి చేసింది కేవలం ఈ చెరులకు వచ్చే నీళ్ళు ఏంటంటే ఈ చుట్టుపక్కల కొట్టేటువంటి వర్షపు నీళ్ళే రావాలి కొంత వివేకానందరి కాలనీ నుంచి నీళ్ళు రావాలి తప్ప వేరే దగ్గర నుంచి నీళ్ళు వచ్చే పెద్ద వాగులు కూడా లేవు దీనికి దీనికి ఫీడర్ వాగులు లేవు దీని కింద కూడా పెద్ద ఒక గుంటెడు భూమి లేదు ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ఏ చెరువు నిండితే నీళ్ళైతే పోవన్నో ఆ చెరువు మీద ఒక కమ్యూనిటీ హాల్ కట్టింది అంటే ప్రభుత్వం ఉల్లంఘించింది ఇట్లాంటి ఈ భూములలో ఈ ఇప్పుడు వ్యవసాయాలు లేవు కాబట్టి చాలా కాస్ట్లీ భూములు కాబట్టి యజమానులు ఎవరికి ఇచ్చింది ఇవన్నీ రమేష్ లాంటి రమేష్ లాంటి క్యాటరర్స్ అంటే తెలంగాణ పల్లెల్లో ఉపాధి లేక పుట్ట చేత పట్టుకొని అమ్మ నాన్న తీసుకొని చదువుకున్న యువకులు అనేక మంది వచ్చారు అందులో బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ పెరిట రమేష్ వచ్చింది ఇక్కడ ఒక యాభై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసుకున్నాడు ఇక్కడ అదేవిధంగా ఫ్లెక్సీ ప్రింటర్స్ వచ్చిండు ఆయన ఒక నలభై యాభై లక్షల రూపాయల మిషనరీ పెట్టుకున్నాడు షెడ్లు వేసుకున్నాడు టెన్ ఒక్క మాట చెప్పాలంటే ఈ ప్రాంతానికి నల్ల చెరువుల్లో యజమానులు ఇచ్చినటువంటి లీజ్ భూములు తీసుకోవడానికి వచ్చింది కేవలం ఎవరంటే వివిధ ప్రాంతాల నుంచి మళ్ళీ ఆంధ్రా కావచ్చు తెలంగాణ కావచ్చు కొట్ట చేత పడుకుని వచ్చి జీవనం కొనసాగిస్తుంది తప్ప ఎవ్వరు ఇలా కోట్ల రూపాయలు యజమాని లేదు ఇవాళ ఇక్కడ ఇష్యూ ఏమైందంటే ఇప్పుడు షెడ్ కూరగొట్టి పోయిన తర్వాత భూమి సరే లీగల్గా యజమానులు కొట్లాడతారు ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటున్నది ఒక ఆస్పెక్ట్ కానీ ఇక్కడ తక్కువ ధరకు వస్తుందని వీళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టలేక నెల నెలా కిరాయిలు ఎక్కువ ఇవ్వలేక అడ్వాన్స్లు ఎక్కువ ఇవ్వలేక పాపం ఉన్నంతలో ఇక్కడ బతుకుతున్న వాళ్ళు కనీస నామ మాత్రానికి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు అడిగింది ఏంటిది నేను మేము ఇవి కుల కొడుతున్నప్పుడు చూసినాం రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది ఎక్కడోళ్ళు వాళ్ళు నగర్ జిల్లా నుంచే బతుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఈ వింటేజ్ బెస్ట్ వింటేజ్ క్యారెక్టర్స్ వాళ్ళు మహబూబ్ నగర్ జిల్లాలో వచ్చి ఇక్కడ తల్లి తండ్రి భార్య అందరు పని చేసుకుంటే బతుకచ్చున్నారు ఇవాళ ఇక్కడ ప్రింట్ ఈ ప్రెక్సీ ప్రింటర్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళు బతుకొచ్చిన ఎవ్వరు కూడా అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతర దేశాల వాళ్ళు వచ్చి గా సంపుడు లేకపోతే కూలగొట్టుడు ఆస్తులు ధ్వంసం చేసి చేస్తారు ఇదేమి యుద్ధ భూమి కాదు ఇది ఇది ఏమి యుద్ధ భూమి కాదు నోరు లేని వాళ్ళు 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 కుట్టాడకొచ్చిన కూడా కాదు వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు ఒకవేళ మాకు తెలియదు నోటీసులు యజమానికి ఇచ్చిన వాళ్ళు మాకు తెలియదు యజమాని అయితే మాకేం నోటీసులు ఇవ్వలేదు మేము పెట్టుకున్న మాట వాస్తవం ఈ భూములు మా సొంతం కావు అని ఎంత వేడుకున్నా కూడా కలికరం లేకుండా ఒక శత్రు శత్రువు వివరించినట్టుగా అంటే ధ్వంసంజనానికి వచ్చినట్టుగా మానవత్వం లేనట్టుగా చేసినటువంటి ప్రయత్నం అవుతుందో తెలంగాణ సమాజం అసహించుకుంటుంది అనుకుంటా నేను చాలాసార్లు చెప్పిన ఒకవేళ మీకు దమ్ముంటే మీకు నిజాయితీ ఉంటే ఏ చెర్లలో అయితే ప్రైవేటు పట్టాభూములు ఉన్నాయో ఆ పట్టాభూములు దాని విలే విలేంతను కట్టి వాళ్ళకు భూముల బదులుగా భూములు ఇచ్చి తీసుకో ఇవాళ ప్రాజెక్టులు కడతాం అక్వైరీ చేసుకుంటాం ప్రభుత్వ కాలేజీలు కడతాం గవర్నమెంట్ అక్వైరీ చేస్తుంది మన ఫార్మాసిటీ పేరు అంటే పదమూడు వేల ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైరీ చేసావు అక్కడ కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైరీ చేసి పది లక్షల రూపాయలు అక్వరీ చేస్తావు ఏదో ఒక అక్వైరీ చేయాలి కదా నువ్వు అక్వైరీ చేయకుండా నీ తాజా లాగా నువ్వు ఇలా వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా నువ్వే ఇవాళ కొత్తగా పుట్టచ్చినట్టుగా నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంత ముందు ప్రభుత్వాలు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి నేను అడుగుతున్నాయి ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి నేను అంటున్నా చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే దమ్ముంటే నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్లో తాగిన లేక తయారు చేసి ఫస్ట్ ఉంది ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చులు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవం కాదా ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితంగా బతుకుతున్నారు ఈగలు దోమలు గుర్రపు డెక్క వాసన అసలు జ్వరాలు ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు నేను అంటున్నా ప్రభుత్వాన్ని ఇవాళ మీరు వాళ్ళకు సామాన్యులు కావచ్చు వాళ్ళ నీతో యుద్ధాన్ని రాకపోవచ్చు వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు కానీ వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తాకకుండా పోదు గుర్తుపెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నువ్వేమనుకుంటున్నావు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినవో నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా భూమి లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా నేను ఇది ఇస్తా అది ఇస్తా ప్రగల్భాలు పలికినావు ఇచ్చుడు పక్కకు పెట్టు నీ పెన్షన్లు నీ బియ్యం కార్డులు నీవన్నీ పక్కకు పెట్టు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి ఏమంత అడుగుతున్నాయి నేను ఏం మానవత్వం ఉంది నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా నువ్వు గొప్పగా కొద్ది కొద్దిమంది తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పాను అంటే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్న బయట పెట్టావు నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ లో ఎన్ని చెరువులు ఉన్నాయి ఈ ఇన్ని చెరువులు ఎన్ని ఎన్ని మాయమైనవి ఈ మాయాని కారకులు ఎవరు ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో మూడు కుంటలు మూడు చెరువులు ఉన్నాయి దాంట్లో కలెక్టరేట్ కట్టి ఇవాళ అనేక చెరువులు అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది ఈసు ఈసుబుడలో ఉంటుంది అనేక చెరువులు మాసప్ ట్యాంక్ దాని పేరే మాసప్ ట్యాంక్ ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుసేన్ సాగర్ నీ సాగర్ లో ప్రసాద్ సినీ మ్యాక్స్ ప్రసాద్ సినీ మ్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది జలవిహార్ ఎక్కడి నుంచి వచ్చింది అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడ ఉన్నటువంటి పారాడైజ్ బిర్యానీ సెంటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేక మాలు ఉన్నాయి ఇలా అవన్నీ కూడా లో ఉన్నాయి ఇవన్నీ అవన్నీ లో ఉన్నాయి కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తానికి లేదు ఇవాళ ఎవరి జోలికి వస్తావు ఎవరి జోలికి వస్తాను చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున పడ్డ నీకేం కక్ష ఉందో నాకు తెలియదు ఆయన నిన్న ఒక మాట్లాడుతున్నాడు ఆయన దానికి హైడ్రాక్ ఇన్ఛార్జిగా ఉన్నాడు రెడ్డి షెడ్ను కూలగొట్టిన ఆయన నాయకుడు నేను అంటున్నా నాయకుడు ఎట్లా కూలగొట్టినవరే పోటీ తెలుస్తుంది అసలు ఎంత దారుణం అంటే షెడ్లు కూలగొట్టి పోలే వీళ్ళు షెడ్లు కూలగొట్టి అందులో ఉన్న సామాను కూడా లెక్క చేసి అంటే ధ్వంసం చేస్తున్న అంటే ఎంత కక్షపూరితంగా ఉన్నారు వీళ్ళు ఎంత ద్వేషపూరితంగా ఉన్నారు వీళ్ళు అంటే వాళ్ళ బతుకుల పట్ల ఎంత హీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి తప్పకుండా ఇవన్నీ అంటున్నా ప్రభుత్వం ఏ పేదల ఆస్తులైతే ధ్వంసం చేసిందో వాళ్ళ అసెట్ చేసి నువ్వు నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే నువ్వు అనుకుంటున్నావు ఇది ఇక్కడితో ఆగిపోతుంది అనుకుంటున్నావు వాళ్ళ ఉసురు వాళ్ళ దుఃఖం వాళ్ళ కన్నీళ్ళు ఊరికే పోవు వాళ్ళకు అండగా కోటాను కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఇలా ఇలా హైదరాబాదులో ఇలా లో చెరువుల పక్క పంటి కానీ ఆనాడు మనిషి తీరుగైనటువంటి అడవులలో చెట్లు వేసుకొని గుడిసెలు వేసుకొని జీవించిన కూడా పేదవాళ్ళే ఇలా వాళ్ళ సంఖ్య లక్ష వాళ్ళు ఏదో ఐదు లక్షలు పది లక్షలు కాదు హైదరాబాద్ లో ఉన్నటువంటి వీళ్ళ కంటే కూడా అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి పేదలు కంటి మీద కొనుక్కునేది ఇప్పుడే అంటుండే ఆయన అయినా సరే ఇది కూలగొట్టి నిజమే కానీ పక్కకున్న వాళ్ళంతా కూడా ఇలా వాళ్ళు భయపడుతున్నారు సార్ నిద్రపోతున్నారు సార్ అని చెప్తున్నారు నీకు కోర్టుల మీద ఎందుకు నీకు ఇంత అపనమ్మకం ఇలా సాటర్డే అయితేనే సండే అయితేనే కోర్టులు మెట్టి ఎక్కలేరు అంటే కోర్టులు అంత అలో అనౌ అనాలోచితంగా ఉంటాయా కోర్టును నాకు ఆలోచన లేదా కోర్టు మానవత్వం ఇవాళ హైకోర్టు ఇట్లాంటి పేదవాళ్ళు ఎప్పుడైనా నష్టం జరుగుతుందని చెప్పి ముందస్తు గమనించి ఎక్కే మెట్లు కోర్టు మెట్లే ఆ కోర్టు కూడా సాటర్డే ఉండదు కాబట్టి సండే ఉండదు కాబట్టి అంటే మీకు జడ్జిల మీద నమ్మకం లేదు చట్టాల మీద నమ్మకం లేదు మీకు మీకు కోర్టుల మీద నమ్మకం లేదు మీకు దేని మీద నమ్మకం ఉంటుంది అంటే సాటర్డే సండే వచ్చిందంటేనే నువ్వు డోజర్లు బయటకు వస్తున్నాయి నువ్వు అర్థం ఏంటంటే వీళ్ళు ఎక్కడ పోతారో కోర్టుకు ఎక్కడ స్టే తెచ్చుకుంటారో వీళ్ళు కోర్టు అంటే కోర్టులు స్టే వట్టినిస్తాయా ఆలోచన తీస్తే వాళ్ళు ఇలా వాళ్ళ వాళ్ళు మాట్లాడుతున్నారు చెరువులు కాపాడవలసిందే ఏ చెరువులు కాపాడవలసిందే రా ప్రభుత్వ పరమైన భూమి ఎంత ఉంది పరమైన భూమి ఎంత ఉంది కాపాడుదా ఇవాళ ఈ నల్ల చెరువులో పేదల గుడిసెలు పీకి వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఎక్కడ కూడా తప్పించుకోజాలదు తప్పకుండా ప్రజలు చాలామంది మేధావులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్యావరణ వేత్తలకు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా మీరు టీవీలల్లో ఈయన చేసే పని చూసి ఓ అనేటువంటి వాళ్ళకి గురి రా ఎంక్వైరీ చేయండి వాళ్ళ బతుకులేంది వాళ్ళు ఎప్పటి నుంచి జీవిస్తున్నారు అవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి తప్ప ఉత్తగానే ఈయన ఏదో గొప్ప పని చేస్తుందని చెప్పి మీరు భ్రమలో ఉంటే రేపు ఇలా వీలవంత అవుతుంది రేపు వంకుకరమంత అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా నల్ల చెరువులో జరిగే దుర్మార్గాన్ని ఖండించడమే కాకుండా ఇక్కడ స్థానిక ఎంపీని తప్పకుండా ఎలా అనుకుంటున్నారు ఇలా అధికారం ఉందని పోలీసులు ఉందని చెప్పి నువ్వు తాత జాగిర్ లాగా నువ్వు ఏది చేస్తున్నావు కానీ ఇది చెల్లదు బిడ్డ ఇది చెల్లదు చరిత్రలో చాలా మంది ఇట్లాంటి వాళ్ళు పోయిండు కాలగర్భలు ప్రజలు తలుసుకుంటే ప్రజల కన్నీళ్ళల్లో కొట్టుకపోతే బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తూ వీళ్ళ ఈ ఈ నష్టపోయినటువంటి వాళ్ళందరూ కూడా అసెట్ చేసి మళ్ళీ వాళ్ళ బతుకుని నిలబెట్టే ప్రయత్నం చేయమని చెప్పి మీకు డిమాండ్ చేస్తూ ఇలా దీన్ని ఖండిస్తున్నా